ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనం హిందూ ధర్మము, సనాతన ధర్మము, ఆర్ష ధర్మము ఇలా రకరకాల పేర్లతోటి మన ధర్మానికి ఒక పేరు అనేది మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అయితే ఇప్పుడు మనం వాడుతున్నటువంటి వాడుక భాషలో హిందూ ధర్మం అనేది మనం మాట్లాడుకుంటూ వస్తున్నటువంటి ఒక పేరు. అసలు ఈ హిందూ ధర్మం గురించి చెప్పడానికి నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, ఆగమాలు, దర్శనాలు, పురాణాలు, ఉపపురాణాలు, ఉపోపపురాణాలు, కావ్యాలు, సాహిత్యము, నాటకము, అలంకారాలు, అసలు ఛందస్సు ఒకటి కాదు. అసలు ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఓన్లీ లిస్టింగ్ చేస్తేనే ఒక పదిహేను ఇరవై నిమిషాలు గుక్క తిప్పకుండా లిస్టింగ్ చేయొచ్చు మనం. ఇది ఇండెక్స్ మ్యాటర్స్ అన్ని. అలాంటిది హిందూ ధర్మం గురించి మనం ఒక ముక్కలో చెప్పాలంటే కష్టం కదా. కానీ మన ఋషులు ఎంత గొప్పవారంటే హిందూ ధర్మం యొక్క సారాన్ని ఒక్క మాటలో చెప్పారు, ఒక్కటే వాక్యంలో. ఏంటనంటే ఎక్కువ తిప్పి తిప్పి అటు మాట్లాడి ఇటు మాట్లాడి సుత్తి కొట్టకుండా ఒక్క మాటలో చెప్పారు మనవాళ్ళు. ఏమిటనంటే ధర్మ, అర్థ, కామ, మోక్ష అని చతుర్విధ పురుషార్థాలే మన ధర్మం యొక్క మూలము. పురుషై ప్రార్థ్యతే ఇది పురుషార్థ, పురుషుల చేత ప్రార్థింపబడేది పురుషార్థములు అని మన వాళ్ళు చెప్పారు. అంటే పురుషుడు అని అంటే మగవాడని కాదు, అంటే ఒక వ్యక్తి, అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, ఎవరైనా సరే ఒక వ్యక్తి కోరుకోబడేది, ఒక వ్యక్తి ఆశించేది, ఒక వ్యక్తికి కావలసినవి ఈ నాలుగే. ఈ నాలుగు తప్ప ఐదవది లేదు అని తేల్చి చెప్పారు. ఈ నాలుగిటి గురించి అద్భుతమైన విచారణ చేయడమే హిందూ ధర్మం యొక్క మూల ఉద్దేశం. ఈ నాలుగు ఏంటనంటే ధర్మ, అర్థ, కామ, మోక్ష అని నాలుగు అంశాలు. ఇప్పుడు ఈ ధర్మ, అర్థ, కామ, మోక్ష అనే నాలుగు అంశాలని ఐదు వేళ్లతో మీకు నేను చూపిస్తాను. ఐదు వేళ్లల్లో ఈ చేతిలో మన ధర్మం ఉంది, ఈ గుప్పెట్లో మన ధర్మాన్ని పెట్టారు మన వాళ్ళు. ఎంత అద్భుతంగా పెట్టారో దీని మీద నేను ఒకసారి బాగా అవగాహన చేసుకుని మీ ముందు పెడుతున్నా. ఎంత సులభంగా అర్థమవుతుందో చిన్నపిల్లలకు కూడా అర్థమవుతుంది. ఇందులో నాలుగు మన పురుషార్థాలని చెప్పుకున్నాం కదా. ఈ నాలుగు నాలుగు వేళ్లకి సంకేతాలు. ఇది ధర్మము, ఇది అర్థము, ఇది కామము, ఇది మోక్షం. అంటే చిటికెన వేలు ధర్మానికి, ఉంగరపు వేలు అర్థానికి, మధ్య వేలు కామానికి, తర్వాత మోక్షానికి చూపుడు వేలు. మరైతే ఈ వేలు ఏంటండి అని అడిగితే దీన్ని దైవం చైవాత్ర పంచమం, ఇక ఐదవదిగా దైవంగా చెప్పబడుతుంది. ఒక శక్తిగా, ఒక తత్వంగా, ఒక శక్తిగా, ఒక దైవం అనేటువంటి పేరుతో పిలువబడుతుంది. ఈ ఐదవది ఎలా ఉందని అంటే ముందు దీని మీద చూస్తాము. ఈ ఐదవది ఈ నాలుగిటికి సంబంధం లేకుండా విడిగా ఉంది మన చేతిలో. అసలు ఈ నాలుగిటికి సంబంధం లేదు.
అయితే ఇది ఏం చేస్తుంది అంటే ఏమీ చెయ్యదు. ఇది ఇది రెండు పనులు చేస్తుంది. ఏమిటనంటే, ఒకటి, మనకు వేలుముద్ర వెయ్యాలి అంటే దీంతో వేస్తాం మనం. ఏ వేలుతో, ఈ వేలుతో ఈ వేలుతో వెయ్యం, ఎందుకనంటే దీంతోటే వాడతాం. థంబ్ అంటారు, థంబ్ ప్రింట్ అంటారు, థంబ్ ఇంప్రెషన్ అంటారు, సో థంబ్ నెయిల్ అంటారు. అవన్నీ ఏంటనంటే ఒక థంబ్ అనేటువంటిది ఏంటంటే ఇలా అన్నాము అని అంటే ఒక విజయానికి సంకేతం, ఒక సక్సెస్ సాధించాను లేదా ఒకటి నేను పొందాను అనేటువంటి దానికి సంకేతం. కాబట్టి ఈ వేలుని మనం దైవంగా భావిస్తాం కదా. ఈ వేలు చేసే ఇంకొక పని ఏమిటనంటే ఏ పని చేయకపోవడం ఇంకొక పని. అదేమిటండి అంటే ఇది ఏమీ చెయ్యదు, కానీ ఇది లేకపోతే ఈ నాలుగు ఏ పని చేయలేవు. ఇది తీసేసి చూడండి బొటన వేలు, ఈ నాలుగు వేలుతో ఏ పని చేయలేం. పట్టుకోవాలన్నా, చెయ్యాలన్నా, ఇవ్వాలన్నా, చెందాలన్నా ఈ నాలుగు వేలు పనికిరావు, పనికి రాకుండా మిగిలిపోతాయి. కానీ ఈ నాలుగు పని చెయ్యాలి అని అంటే ఏ పని చెయ్యనటువంటి బొటన వేలు అక్కడ నిలబడి ఉండాలి. కాబట్టి బొటన వేలు అనేటువంటిది చాలా కీలకమైంది మన అరచేతిలో. రెండోది, ఇది శుక్రస్థానం అంటారు. హస్తసాముద్రిక శాస్త్రంలో ఈ బొటన వేలు ఏదైతే ఉందో ఈ భాగమంతా కూడా ఇక్కడ ఏదైతే లైఫ్ లైన్ అంటారు, జీవన రేఖ అంటారు, ఇది అప్పర్ మార్స్ అంటారు, పైన ఉన్నటువంటి కుజస్థానం. ఇక్కడ మధ్యలో రాహువు కూడా తగులుతాడు, తర్వాత కొంత చంద్రుడు కూడా తగులుతాడు, ఇకపోతే ఇక్కడ కేతువు కూడా తగులుతాడు. అంటే ఒక శుక్రుడికి చంద్రుడు, కేతువు, రాహువు అండ్ కుజుడు, ఈ నలుగురి తాలూకా ప్రభావము ఈ శుక్రుడి యొక్క పరిసర ప్రాంతాల యందు తగులుతూ ఉంటుంది. అంటే వెరసి మొత్తం ఐదు గ్రహాల ఇన్ఫ్లుయెన్స్ కలిగేటువంటి అత్యద్భుతమైనటువంటి క్షేత్రం ఇది, శుక్రక్షేత్రం అంటారు. రాహు మాయావి, చంద్రుడు మనఃకారకుడు, అద్భుతమైన ఎమోషన్స్, ఫీలింగ్స్ ఇవ్వగలిగిన వాడు. కేతువు ఒక వైరాగ్యం కానీ, ఒక విజయానికి కానీ, ఒక యుద్ధం చేయాలని ఏం చేయాలని ఇది. కుజుడు వారియర్, క్రియాశీలకమైనటువంటి వ్యక్తి, కార్యదక్షత కలిగిన వాడు. శుక్రుడు అద్భుతమైన ఒక క్రియేటివ్ పర్సన్, మామూలు ఇది కాదు శుక్రస్థానం అనేది. కాబట్టి ఇది శుక్రస్థానంగా చెప్పబడింది. ఈ స్థానము, ఈ వేలు చాలా ప్రధానమైంది, చాలా కీలకమైంది. ఇది మనం ఒక శక్తిగా, ఒక తత్వంగా, ఒక దైవంగా అనుకుందాం కాసేపు వరకు. ఇప్పుడు మన హిందూ ధర్మం చెప్పేటువంటి, సనాతన ధర్మం చెప్పే నాలుగు అంశాలు, ధర్మ, అర్థ, కామ, మోక్ష అనే నాలుగు అంశాలు. ఇది ఎందుకంటే ఈ వేలుకి ఇలా పెట్టాం, ఈ క్రోనలాజికల్ ఆర్డర్ ఎందుకు అని అంటే బాగా గమనించండి. దీన్ని ధర్మంగా చెప్పబడింది. ధర్మం అనేది చిన్నది పొట్టిదని కాదర్థం అక్కడ. ధర్మము అనేది మొట్టమొదటిది. ఎందుకంటే ఎవరికైనా మనం విష్ చేసేటప్పుడు, నమస్కరించేటప్పుడు మన చెయ్యి ఇలా జోడిస్తే, దేవుడి దగ్గర నమస్కరించినా, ఎవరిని కనిపించినా మన భారతీయ సనాతన సంస్కృతిలో మనం నమస్కరిస్తాం. షేక్ హ్యాండ్లు ఇవ్వడం కాదు కదా, ముందు నమస్కరిస్తాం. కోవిడ్ వచ్చిన తర్వాత అందరికీ ఇది ఒక ఆ సంస్కారము ఈరోజు అది ఒక ఆచారంగా మారిపోయింది. అది ఒక సేఫ్టీ మెజర్స్ కింద వచ్చింది. ఎవరైనా ఇలా అనడం మొదలు పెట్టేశారు అందరూ కూడా. షేక్ హ్యాండ్ ఇవ్వట్లేదు, ఎందుకంటే ముట్టుకుంటే ఏ రకమైన ఇన్ఫెక్షన్స్ ఉంటాయో ఏమిటో తెలియనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి. ఒక రకంగా కోవిడ్ వచ్చిందే కోవిడ్ వచ్చిన తర్వాత మన సంస్కారాలన్నీ మనకు బాగా అర్థమవుతున్నాయి. ఇష్టమున్నా కష్టమైనా సరే మన గురించి, మన సేఫ్టీ గురించి వాటిని వాడుకలో పెట్టి తీరుతున్నాం. నాస్తికుడైనా అదే పెడుతున్నాడు, ఆస్తికుడైనా అదే పెడుతున్నాడు. కాబట్టి ఇది ఒక గొప్పది. కోవిడ్ వచ్చిన తర్వాత అందరికీ మళ్ళీ మన సంస్కృతిని, మన సంస్కారాల్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోవలసిన పరిస్థితి ఏర్పరిచింది అది. లేకపోతే మనం వినం కదా మాట. మనం మనం వాళ్ళు చెప్తే ఏంటి, వీళ్ళు చెప్తే ఏంటి, ఏదో పుక్కిడి పురాణాలు, వాళ్ళు మాట్లాడేవన్నీ పనికి మాలినవి అని అనుకుంటాం మనం. ఎంతసేపటికి ఫారిన్ కల్చర్లో విదేశీయులు షేక్ హ్యాండ్ ఇస్తే మనం షేక్ హ్యాండ్ ఇస్తేనే గొప్ప అనుకుంటాం. లేకపోతే ఈ సంస్కృతి అనేది కనుమరుగవుతుంది. కాబట్టి నేచర్ ఒక్కొక్కసారి వచ్చి మనకు ఒక టీచర్ లాగా మన ఫ్యూచర్ని డిస్టైన్ చేస్తుంది. ఒక్కొక్కసారి అది గాడిన పెడుతుంది అనమాట. నేచరు ఒక టీచర్ లాగా వచ్చి మన ఫ్యూచర్కి కరెక్ట్ అయిన చట్రం బిగిస్తుంది. కాబట్టి మనకు నమస్కారం అనేటువంటిది పెట్టేటువంటి సంస్కారంలో మొట్టమొదట చూడండి, దేవుడు అనేటువంటి దేవుడిగా భావించే బొటనవేలు కనపడదు, ఇది వెనక్కు ఉంటుంది, చివరికి ఉంటుంది, వెనక్కు ఉంటుంది, కనపడదు, అంతర్లీనంగా ఉంటుంది, అసలు ఉందో లేదో కూడా తెలియదు. కాబట్టి మొట్టమొదట కనిపించేటువంటిది ఈ చిటికిన వేలే. అంటే ఏంటనంటే ధర్మము మూలం, ధర్మమూలమిదం జగత్, ధర్మో విశ్వస్య జగత ప్రతిష్ట. ధర్మమే మొట్టమొదటిది. అందుకనే దీన్ని ధర్మము అన్నారు, దీన్ని అర్థము అన్నారు. ఎందుకు అర్థం అన్నారంటే దీన్ని రింగ్ ఫింగర్ అంటాం మనం, ఉంగరపు వేలు అంటాం. మనం ఏదైనా సంపాదించుకున్న తర్వాత ఒక బంగారంతో ఏదో చేసుకున్నాం అనుకోండి, లేదా ఎంగేజ్మెంట్ అయినప్పుడు రింగులు మార్చుకోమన్నారనుకోండి, ఖచ్చితంగా ఈ ఈ ఫింగర్కే తొడుగుతారు. ఎందుకంటే అర్థం అంటే ఒక సంపదని ధరించగలిగి సంపదని సంపదకి చిహ్నంగా ఈ వేలుని మనం వాడుతాము. ఇదేమిటనంటే కామము. బాగా గమనించండి, ఈ వేలుని మనం కామ పురుషార్థం అంటాం. కామం అంటే నాకేదైనా ఒక కోరిక కలిగింది, నేను ఒక స్థానం, ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక భార్యని నేను పొందాలి, లేదా ఒక భర్తని పొందాలి నేను, లేదా పిల్లల్ని కలిగి ఉండాలి, నాకు పశువులు ఉండాలి, నాకు పొలం ఉండాలి, నాకు స్థలం ఉండాలి, నాకు డబ్బు ఉండాలి, నాకు నగానట్ర ఉండాలి, ఇవన్నీ ఉండాలి, ఇవన్నీ నాకు కలగాలి, లేదా నన్ను అందరూ గుర్తించాలి, గౌరవించాలి, నాకు సంఘంలో ఒక మర్యాద ఉండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, ఇవన్నీ కోరికలు అన్నమాట. మనిషికి కలిగే సకల కోరికలని కామము అంటారు. కామము అంటే కేవలం ఒక ఆపోజిట్ సెక్స్ని మాత్రమే కామం అనుకోవద్దు. కామము అని అంటే సింపుల్, ఎనీ డిజైర్ is కామ. కాబట్టి ఆ కామము అంటే ఒక డిజైర్ కదా, ఒక విష్ కదా. అది నెరవేరాలి అంటే మనకు బలం ఉండాలిగా, దృఢంగా ఉండాలిగా, మన దగ్గర శక్తి సామర్థ్యం ఉండాలి. ఊరికి కోరుకోవచ్చు, నేను ప్రధానమంత్రి అయిపోవాలని కోరుకోవచ్చు, లేదా నేను ముఖ్యమంత్రి అయిపోవాలని కోరుకోవచ్చు, కానీ దానికి తగ్గ తాహత్తు ఉండాలి, దానికి సత్తా ఉండాలి, దానికి ఏమేం చేసి పైకి రావాలి అవన్నీ చేయగలిగే ఓర్పు, ఓపిక, ఆ నైపుణ్యం ఉండాలి. ఎవరిని లాగాలో, ఎవరిని కొట్టాలో, ఎవరిని తట్టాలో, ఎవరిని పెట్టాలో, ఎవరిని ఏం పీకాలో ఇవన్నీ తెలిసి ఉండాలి. తెలిస్తే పైకి రాగలం.
అది లేకుండా నేరుగా వెళ్ళి గుద్దుకున్నామనంటే ఏమీ ఉపయోగం ఉండదు. కాబట్టి సత్తా దేనికైనా సరే ఒక సత్తా, శక్తి, ఒక స్ఫూర్తి ఇవి ఉంటేనే నువ్వు కోరుకున్నది నువ్వు నెరవేర్చుకునేదానికి అర్హుడు అవుతావు. కాబట్టి కోరిక కోరిక మాత్రం సరిపోదు. కోరిక నెరవేరాలంటే కోరిక ఉంటే సరిపోదు, కోరికకు బలం తోడవ్వాలి. అందుకనే ఇది బలంగా బలంగా ఎత్తుగా పొడవుగా, మధ్యవేలు అనేటువంటిది అన్నిటికంటే లావుగా పొడవుగా ఎత్తుగా ఉంటుంది. అందులో దీన్ని శని స్థానం అంటారు. దీన్ని ఈ వేలుని శనీశ్వరుడి యొక్క చిహ్నంగా, సంకేతంగా భావిస్తాం. ఇక్కడ ఫేట్ కూడా ఉంటుంది. ఫేట్ లైన్ అనేటువంటిది కూడా శని స్థానంలోకి వెళ్ళేటువంటి దాన్ని, ఆ గీతని, ఆ రేఖని ఫేట్ లైన్ అంటారు, భాగ్యరేఖ అంటారు. కాబట్టి శని అనేటువంటిది ఆ చాలా కీలకమైనటువంటి గ్రహం. చాలామంది శని అని అంటే నెగిటివ్గా థింక్ చేస్తారు. ఏ గ్రహము నెగిటివ్ కాదు. ప్రతి గ్రహము దాని దాని కక్షల్లో ఉండి వాటి పనులు చేస్తూ ఉంటుంది. ఏదీ నెగిటివ్ కాదు, ఏదీ పాజిటివ్ కాదు. కానీ ఆయా కక్షల్లో ఉన్నప్పుడు దాని తాలూకా వ్యతిరేక ఫలాలు లేదా అనుకూల ఫలాలు ఇస్తుంటాయి. అది గ్రహము యొక్క స్వభావం కాదు, నీ ప్రారబ్ధము బట్టి గ్రహము అలా ప్రవర్తిస్తుంది. నీ ప్రారబ్ధానికి అనుసరించే గ్రహము దాని యొక్క ఫలాలను ఇస్తూ ఉంటుంది తప్ప నువ్వు చేసుకున్న కర్మకి అవి ఇచ్చే ఫలాలు అంతే. ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక హోటల్కి వెళ్ళాను. నాకు టిఫిన్ ఏం కావాలని వాడు అడుగుతాడు. టిఫిన్ అడిగినప్పుడు ఏముందని అడిగితే ఇవన్నీ ఉన్నాయంటాను. వాడు ఇడ్లీ అని అన్నాం మనం. ఇడ్లీ తెచ్చి పెట్టాడు అనుకోండి, పక్కవాడు మంచి దోశ అద్భుతంగా నెయ్యి దోశ వేయించుకుని అద్భుతంగా దాన్ని తింటూ ఎంజాయ్ చేస్తున్నాడు అనుకోండి. ఏంటి నేను ఇడ్లీ తింటున్నాను, వీడు పనికి మాలిన వాడు ఇడ్లీ తెచ్చి పెట్టాడు ఏంటి, దోశ ఉందని చెప్పొచ్చు కదా, దోశ బాగుంటుందని చెప్పొచ్చు కదా, దోశ తెచ్చి పెట్టొచ్చు కదా, నేను ఇడ్లీ అడిగినా అంటే వాడు తేకూడదు, వాడు సర్వర్. మనం ఏమంటాం, నీకు బుద్ధి ఉందా లేదా, నేను చెప్పింది తెస్తావా, నీ ఇష్టం వచ్చింది తెస్తావా అని అడుగుతాం మనం. అలాగనే ప్లానెట్స్ are servers అంతే. మన కర్మ యొక్క ప్రభావాన్ని వాటిని గ్రహించి ఆ ప్లానెట్స్ అనేటువంటిది మనకు ఫలితాల్ని సర్వ్ చేస్తూ ఉంది. మనకి ఏది కర్మ డిమాండ్ చేస్తే ఆ కర్మ డిమాండ్కి తగ్గట్టుగా రిజల్ట్ని మనకు సర్వ్ చేస్తుంది అంతే. That's it. They are not the creators of results, they are just servers of results అంతే. వాళ్ళు కర్మ ఫలాల్ని సర్వ్ చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఏ గ్రహాల్ని మనం తిట్టుకోవద్దు, ఏ గ్రహాల్ని విమర్శించొద్దు. ఆ గ్రహం నీచబడిపోయిందండి, ఆ గ్రహం ఇదైపోయిందండి, ఆ గ్రహం పాడైపోయిందండి, ఆ గ్రహం కుళ్ళిపోయిందని ఏమవుతాయి? ఏం కాదు. ప్రతి గ్రహము బాగుంటుంది. నీకు నీచపడింది అంటే ఇంకొకటికి ఉచ్చలో ఉందనుకో, అది ఏంటి పరిస్థితి? ఇంకొకటికి బాగా పని జరుగుతుంది అనుకో, అది ఎలా ఉంటుంది? అలాగా గ్రహము నీచబడిపోవడము, గ్రహము పాడైపోవడము, గ్రహము దెబ్బతినడము, గ్రహము అసలు పనికి మాలింది అయిపోవడం అనే పదాలు అసలు వాడొద్దు. అవి లేవు. అవన్నీ మనం కల్పించుకుంటున్నాం. మనకు ప్రతికూలత ఉంటే అది గ్రహం మీద పెట్టి ఆపాదిస్తున్నాం. మనకు అనుకూలంగా ఉంటే అబ్బా వచ్చండి, అద్భుతం అండి, బ్రహ్మాండం అండి, భజగోవిందం అండి అని భజన చేస్తాం. ఇది మానవ నైజం. ఏంటంటే బాగుందని అంటే వాడికి వాడు ఆకాశానికి ఎత్తేస్తాడు.